నేను కాపాడుతున్నాయని నీ పెట్టాలని నువ్వు కాపాడుతున్నావు ఆయన మంది క్యారెక్టే పది మంది పెరిగేదండి ఎవరు అడిగినా ఎవరు నచ్చిస్తారు కదా నిన్ను అవునా అవునా ఎప్పుడైనా అక్కడ అక్కడనే వచ్చింది అనుకుంటే నవ్వుతా విడు లేదు కానీ నువ్వు అంటే అంత బట్ ఏంటి ధైర్యం నాకు అంటే నన్ను చంపేస్తే మీ ఇద్దరు హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటున్నారా నేను ఎవరు చావు చావు మీద చావు ఏంటిది నాకు టూర్స్ పంపించిన సార్ నాకు టూర్స్ అనేవి పంపించవచ్చు నేను టూర్స్ పంపించాల్సిన అవసరం నాకు లేదు మనం ఎట్లా ఏం మాట్లాడుతుందో మాట్లాడి ఏమైనా చేస్తుంటే నేను సిటీ ఆఫ్సార్ సిపి ఆఫ్సారో కన్సల్ట్ అవుతుంటా మాట్లాడదు కానీ ఏం మాట్లాడొద్దు నువ్వు ఇవన్నీ చేసుకుంటూ కూర్చొని నాకు నేను మామూలుగా ఇద్దరాలనుకుని కాల్ చేసి కాల్ చేసిన వర్క్ నేను మామూలుగా మాట్లాడడం నిస్ట్ మాట్లాడనుకుంటే ఎవరితో నువ్వు నా టైం మీకు వచ్చి ఇంతకు ముందు నువ్వు నువ్వు డిమాండ్ చేస్తున్నావు

అయ్యే నీ చూపించుకుంటే మన ఇంకో ఆడకు ఇంకో అది నువ్వు నా నా అల్లుడే దొరికినాడే నీకు మస్తు మంది రోజు ఎంత మంది కొడితే అంతమంది రోడ్ ఇగో నీ అల్లుడే నా దగ్గరకు వచ్చి మాట్లాడి నీ అల్లుడే దొరికిండు నీ అల్లుడికి పని చెప్పినా నీ అల్లుడే దొరికింది కాబట్టి నీ అల్లుడే కొడవాలి నువ్వు తెలియదానికి ఉంటే మరి ఫస్ట్ పెళ్లి చేసుకున్న దానికి ఎంత ఉండాలి నేను ఇవ్వంట్లేదు కదా దాన్ని నేను వెళ్ళి నేను ఏమంటలేదు కదా నా మొగ్గుంటే వేసుకొని పోయి ఇంకా అన అనలేదండి నా మొగ్గురు ఎంత వేసుకొని పోయి అనలేదండి నా ముగ్గురం ఎంత వేసుకొని పోయి ఇంకా నాకు అన్యాయం చేయలేదు అండి నా ముగ్గుర వేసుకొని పోయి ఎడజెల్తుంది ఇవన్నీ చల్లవు నువ్వు మోసుకొని నీ నీ బస్సు నువ్వు బతుకు నీ నీ మగ్గుడు వచ్చితే నీ మొగుడు నీ కోసం ఆరాటపడుతుండు నువ్వు ఎంతమందిని మోసం చేస్తావు చేసేవండి బసీ నా మొగ్గు నా మగ్గుడు ఎన్నోడు నీకు నా మగ్గుడు ఎన్ని రోజులు కూడా బోర్ వస్తాడు నీకు నా లో నా కూడా బోర్ వస్తాడు వద్దు వదిలేసి నీ బతుకు నువ్వు బస్సుకు మా బతు నేను బతుకు మా డాక్స్ ఇన్వాల్ కావచ్చు చర్చ అందరం చేస్తాం చర్చ అందరం చేద్దాం అంతే సరే నువ్వు ఇవన్నీ రావద్దు నువ్వు అన్న మాకు సినిమాలు కావద్దు వదిలిపెట్టు మర్యాదగా నా మగ్గురిని వదిలిపెట్టు నువ్వు అన్ని నీకు ఎక్కడితే అధికారం నా మగ్గురు నేను చేసుకొచ్చుకునేది నువ్వు నేను వదిలిపెట్టడం అనేది ఏం చేస్తావు లసిద్ధి లేదు కొంచెమందా ఊరంతా పుకార్లు వేసింది ఊరంతా పుకార్లు ఎత్తుకున్నావు లజ్జ సిద్ధి లేదు నీ ఊర్లో పది మంది నీకు ఎందుకు ఎన్న మూడు పది మంది ఇంకా ఇంకో పది మంది ఒకసారి లేదు నేను అవన్నీ వేసిన తర్వాత ఎట్లా ఊరంతా పుకారులు వేస్తాయి నా చుట్టాల పుకార్లు వేస్తే నా అత్తమ్మ చుట్టాలు వేస్తున్నాను అప్పు మీరు అది అందరూ ఉన్నారా అమ్మ నీకు నీకు నీ పాప పెళ్ళి అయిన తర్వాత ఎట్లే నీ దగ్గర పెళ్ అయినా పెళ్ళినా కాదు కాదు నీకు పెళ్ళి అయినాక ఎట్లా నువ్వు పెళ్ళను నేను వదలని వదలని అంటున్నావు నువ్వు పెళ్ళి అయినాక ఎట్లా వస్తావు పెళ్ళి వస్తా వస్తావు నాకు బారినాక ఎట్లా నా వస్తా మంది చేసుకోలేదా ఎవరు చేసుకుండు నువ్వే వచ్చినావు మా దగ్గరికి నువ్వే వచ్చినావు కాదు నువ్వే వచ్చినా నువ్వే వచ్చినావు చెప్పిండు నువ్వే నువ్వే కాబట్టి నేను తీసుకొచ్చింది కదా నువ్వు చెప్పేది ఒక రకంగా ఉంది ఆయన చెప్పేది ఒక రకం నువ్వు చెప్పే ఎన్ని అబద్ధాలు అని ఇట్లా చెప్పని చెప్పట్లేదు నువ్వే వచ్చినావంటే నువ్వే గెలికినావు రండి రమ్మండి ప్రూఫ్స్ అన్ని ఎట్లా తెలిసేదో నీకు ఏమైనా తెలివి ఉన్నా ఏం జరిగినా జాబ్ చేస్తున్నా అంటున్నావు ఒక భార్య పెట్టుకొని డైవర్స్ కాకుండా నువ్వు ఎట్లా పెళ్లి చేసుకుంటావు లీగల్ ఎట్లా చెల్తాడు అది నువ్వు చేసుకున్నా ఎక్కడ టీవీలో చూస్తా లేవే మాట్లాడు వల్ల మాట్లాడు